శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మన శ్రీరామదత్త సాయి పీఠం పిఠాపురం మన పీఠం నందు వారాహి అమ్మవారు హోమం జరుగుతున్నది. అలాగే పిఠాపురం వచ్చే రేపు మహా ముందుగా మహాశివరాత్రి భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పిఠాపురం వచ్చే భక్తులందరూ కూడా స్వామివారిని, కుక్కుటేశ్వర స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాము. అలాగే మన పీఠం నందు కూడా మహా స్ఫటికలింగం కూడా దర్శనం కూడా ఉంది. అవకాశం ఉంటే మీరు కూడా మన పీఠంలో కూడా దర్శనం చేసుకొచ్చారు రోజునే. కాబట్టి భక్తులకి ఈ వీడియో ద్వారా తెలియజేయనేది ఏమనగా, ఎందుకంటే మన పీఠం పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా ఒక యంత్రం ఇవ్వడం, ఆ యంత్రం ఇస్తే మనం ఏం చేస్తామన్నది పాంప్లెట్లోనే చెప్తున్నాం. మన వాళ్ళు మా కోఆర్డినేటర్స్ మీ ఇంటికి వచ్చి వివరంగా చెప్తున్నారు. ఈ యంత్రం తీసుకున్న ప్రతి భక్తుడికి ఇక్కడ పిఠాపురంలో ఈ హోమాలు చేస్తారు. లక్ష్మీ గణపతి హోమం, దత్త హోమం, నవగ్రహ శాంతి హోమం, మృత్యుంజయ హోమం, ధన్వంతరి హోమం, ఈ ఐదు హోమాలు కూడా చేయిస్తారు. తర్వాత దూర ప్రాంత భక్తులందరూ కూడా ఉచితంగా అకామిడేషన్ ఇస్తారు, భోజన సౌకర్యాలు అన్నీ కూడా ఇస్తారు. తర్వాత పిఠాపురంలో ఉండే క్షేత్రాలన్నీ కూడా, స్వయంభూ క్షేత్రాలన్నీ కూడా కుక్కుటేశ్వర స్వామి ఆలయం, పాదగయ క్షేత్రం, అలాగే కుంతి మాధవ స్వామి, పంచమాధవ క్షేత్రాల్లో కుంతి మాధవ స్వామి, తర్వాత పురుహూతిక అమ్మవారు అష్టాదశ శక్తిపీఠంలో పదో శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారిని కూడా మనం స్వయంగా దర్శనం చేయించి, అలాగే గోపాలబాబా ఆశ్రమం కూడా మనం దర్శనం చేయించి మన హోమాలు ప్రారంభిస్తాం. అదే రోజు చేసిన తర్వాత హోమం అయిన తర్వాత అనంతరం వేదాచీవచనం ఉంటుంది, తర్వాత పల్లకీ సేవ ఉంటుంది, తర్వాత ఆఖరిని అన్నదానం కూడా ఉంటుంది. భోజనం చేసి ఎవరు ఊరు వాళ్ళు వెళ్తూ ఉంటారు. కానీ అంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన పీఠం పేరు చెప్పి మన పీఠంలో గతంలో మా దగ్గర పనిచేసిన వాళ్ళు చాలామంది స్టాఫ్ కొంతమందిని మేము తొలగించడం జరిగింది. వారు ఏంటంటే మన పీఠం పేరు చెప్పి ఇలాగ హోమాలు అవి చేయించాం కదండి, నేనంటే గొప్ప నేనా గొప్ప అన్నట్టుగా వాళ్ళు మన భక్తులందరినీ కూడా చందాలు వసూలు చేస్తున్నారని అనే విషయం మాకు తెలియ తెలియవచ్చింది. ఎందుకంటే మేము ఏదైనా ఇప్పటి వరకు కూడా చందాలు కానీ ఏదన్నా లేకపోతే మీరు మా గుడికి అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని మేము ఇప్పటి వరకు కూడా ఎవరిని అడగలేదు. కాబట్టి దయచేసి భక్తులందరూ గమనించండి.
మేము ఏ విధమైన సందాలు కానీ మేము నేరుగా ఇప్పుడు వచ్చి తీసుకోలేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడానే మేము సేవ తప్ప కానీ సేవాభావంతో చేస్తున్నాం తప్ప కానీ ఈ కార్యక్రమం. అలాగే ఈ దళారులు మిమ్మల్ని మా దగ్గర పనిచేసిన అన్ని అన్ని రకాల స్టాఫ్ కూడా వాళ్ళు సొంతంగా ఏదో ఇది చేయడం, వాళ్ళు ఇది చేసి గతంలో వాళ్ళు కొంతమంది పోలీస్ కేసుల్లో కూడా చిక్కున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి ఎవరికి ఏ విధమైన పూజల పేరు చెప్పి పూజలని, అభిషేకాలని, హోమాలని, యంత్రాలని మా పీఠం పేరు చెప్పి ఇస్తుంటారు. ఆ నకిలీలను చూసి మీరు మోసపోవద్దు. అందుకనే మీకు ముందుగా తెలియజేయ తెలియజేయడం అయింది. గతంలో కూడా మేము హోమాలకు వచ్చిన ప్ర భక్తులకి అందరికీ కూడా చెప్తున్నాం. ప్రతి నెల అక్కడ హోమంలో మీడియా ముఖంగా చెప్తున్నాం. కానీ ఏంటంటే కొంతమంది చేరటం లేవో చేరకపోవచ్చు. కాబట్టి ఏంటంటే అందరూ కూడా ఎవరో ఏ విధమైన డబ్బులు కానీ సందాలు కానీ ఏ విధమైన మా పిఠాపురం పేరు చెప్పి మన శ్రీరామ దత్త సాయి పీఠం పేరు చెప్పి డబ్బులు అడిగితే ఎవరో ఇవ్వద్దు. మా నెంబర్ ఒకటే. అంతవరకు రెండు వేల తొమ్మిది వరకు కూడా ల్యాండ్లైన్ ఉండేది. ఇప్పుడు అప్పటి నుంచి రెండు రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా mobile number nine six one eight five two nine six eight seven. ఈ నెంబర్ ఒకటే. మీ రసీదు మీద కానీ మీ పాంప్లెట్ మీద కానీ ఇదే నెంబర్ ఉంటుంది. కాబట్టి ఏదన్నా విషయం ఉంటే మాకు తెలియపరచవచ్చు, మాతో నేరుగా మాట్లాడవచ్చు తప్ప కానీ ఇంకా ఎవరితో ఏ విధమైన ఆర్థిక లావాదేవీలు కానీ సందాలు కానీ డొనేషన్లు ఇవ్వద్దు అని ముఖ్యంగా ఉత్తరాది జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, శ్రీ విశాఖపట్నం ఈ జిల్లాల్లో ఎక్కువగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల వరకు కూడా ఈ ఈ డబ్బులు వసూలు చేయడం ఇవన్నీ జరుగుతుందని మా దృష్టికి తెలియవచ్చింది. కాబట్టి భక్తులందరూ అప్రమత్తంగా ఉండాలని కోరి ప్రార్థిస్తూ ఏదైనా విషయం ఉంటే మాకు తెలియ చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. జై గురుదత్త.